అగ్నియే ప్రాణశక్తి అని అర్థం. అందుకే మన శరీరంలో ప్రాణం ఉందా లేదా అని చూడడానికి వాయువుతో పాటు శరీరం వేడిగా ఉందా చల్లబడిపోయిందా చూస్తారు. కాబట్టి వేడిగా ఉందంటే ఉన్నాడని అర్థం అక్కడ. కాబట్టి అగ్నిస్వరూపమైనటువంటి ప్రాణశక్తి ఏదైతే ఉందో ఆ ప్రాణశక్తిని మనం తిరిగి పొందడానికి చేసేటువంటి, అంటే తిరిగి పొందడం అంటే మనలో ఉండే ప్రాణశక్తిని ఇంకా మనం పెంపొందించుకోవడానికి, చైతన్యాన్ని, ఆ చైతన్యాన్ని పెంపొందించడానికి చేసేటువంటివే దానాలు, ధర్మాలు, పూజలు, యజ్ఞాలు, యాగాలు ఇవన్నీ కూడా. కానీ కార్తీక మాసంలో మనకి ఈ నెలకి పేరు ఎందుకు వచ్చింది అంటే నక్షత్రాల్లో కృత్తికా నక్షత్రం ఉంది, అందరికీ తెలిసిందే. ఈ కృత్తికా నక్షత్రాన్ని అగ్నిపాతు కృత్తిక అంటారు వేదంలో. అంటే అగ్ని నక్షత్రం అని అర్థం. అంటే కృత్తికా నక్షత్రానికి అధిష్టాన దైవం అగ్ని. ఈ కార్తీక మాసం పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రంతో కూడినటువంటి చంద్రుడు ఉంటాడు. అంటే కృత్తిక కాబట్టి కార్తీక మాసం అని వచ్చింది. అంటే కృత్తికా నక్షత్రానికి కార్తీక మాసం అని. ప్రతి నెల కూడా మనకంతే. ఇప్పుడు చిత్తా నక్షత్రం పౌర్ణమి రోజు అంటే చైత్ర మాసం, విశాఖ నక్షత్రం పౌర్ణమి రోజు అంటే వైశాఖ మాసం, మఖా నక్షత్రం పౌర్ణమి రోజు అంటే మాఘ.